ఓం గణానాం త్వం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతి విసేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ఆత్మప్రియ బంధువులకు నా నమస్సుమాంజలు. పోతన భాగవతములో మనం రెండు స్కందాలు పూర్తి చేసి మూడవ స్కందంలోకి వచ్చాము ఆ ఈశ్వరుని అనుగ్రహం వలన. ఇక్కడ నూట ముప్పై పద్యం నుండి మూడవ స్కందం నూట ముప్పై పద్యం. వెండియం కృష్ణుండు కౌరవ పాండవ బండనంబునకుం తోడ్పడి రాజన్యులన్యోన్యమాత్సర్యోత్సాహ సమేతులై సైనిక పాద ఘట్టనంబుల ధరా చక్రంబు కంపింప అనన్య కంపింపనన్య సామాన్యంబులైన శంఖభేరీ ప్రముఖ తుర్ తూర్యఘోషంబుల నింగి మృంగ దురగం దురంగమరింకా సముద్దూత ధూళి పటల పరిచ్ఛన్న భాను మండలంబుగా చను తెంచి కురుక్షేత్రంబున మోహరించిన ఉభయపక్షం ఉభయపక్ష బలంబులం తనుమాడి నిఖిల రాజ్య వైభవ మదోన్మత్తుండైన సుయోధనుండు నిఖిల రాజ సమక్షంబున కర్ణ శకుని దుశ్శాసనాదుల దుర్మంత్రంబున నిరంతరంబు కుంతి నందనుల కెగ్గుశేషిన దోషంబునం చేసి సంగర రంగంబున భీమ గతాఘాతంబునం భీమ గదాఘాతంబునం తొడలు విరిగి పుడమింబడి గదాయు స్త్రీ విభవుండై ఉండ సూచినంగదా పరితుష్ట చిత్తుండ నగుదునని అపరిమిత బాహు బలోత్సాహులైన భీష్మ ద్రోణ భీమార్జునుల చేత నిఖిల ధరాపతుల అష్టాదశక్షౌహిణి బలంబులం తోడం దునిమించి మరియు స్వసమాన బలులైన యదువీరుల జయింప ఎంత వారలకైనం ధీరదు మధుపాన మద విగుర్ణితామ్ర విలోచనులై ప్రవర్తించు యాదవుల కన్యోన్య వైరంబులు కల్పించి పోరించి ఇతరేతర కరాఘాతంబుల హతులై తన్ను హతులై తన్ను కలసినంగాని భూపారంబుడు గదని చిత్తంబునం తలంచి ఎంత ధర్మనందనుచే నిస్సపత్తంబగు రాజ్యంబు పూజ్యంబుగా చేయించుచు మర్తులకు కర్తవ్యంబులైన ధర్మ పదంబులు సూపుచు బంధుమిత్రుల ఎల్ల పరితోషంబునందించుచు తత్పరోక్షంబున వారి వంశం ఉద్ధరింపందలంచి అభిమన్యు వలన ఉత్తరయందు గర్భంబు నిలిపి గురుతనయ ప్రయుక్త మహిత బ్రహ్మాస్త్రపాతంబునం దద్గర్భ ప్రయుక్తమహిత బ్రహ్మాస్త్రపాతంబునం దద్గర్భదలనంబుగాకుండ అర్భకుని రక్షించి నిజ పదారవింద సేవారతుండైన ధర్మసుతుచే కీర్తి ప్రతాపంబులు ఇవ్వటిల్ ఇవ్వటిల్లం దురంగమేదంబులు మూడు సేయించి వెండియో. వలనొప్ప లౌకిక వైదిక మార్గముల్ నడుపుచు ద్వారకా నగరమందు నవిదితాత్మీయ మాయా ప్రభావమున నిస్సంగుడై ఉండి సంసారి పగిది చింది కామంబుల చేత మోహితుండై సుఖించుచు ముదితాత్ముడగుచు అంచిత స్నిగ్ధ స్మితావలోకముల సుధా పరిపూర్ణ సల్లాపములను శ్రీనికేతనమైన శరీరమునను పాండునందన యదుకుల ప్రకరములను లీల కారుణ్యమలయు పాలించుచుండే ఆర్తరక్షాచనుండు నారాయణుండు ఆర్తరక్షాచనుండు నారాయణుండు. సంపూర్ణ పూర్ణిమ చంద్ర చంద్రిక నొప్పు రమణీయ శారదా రాత్రులందు సలలిత కాంచన స్తంభ సౌదోపరి చంద్రకాంతోపల స్థలములందు మహితక రేణుక మధ్య దిగ్గజముల గతిని సౌదామణి లతల నడిమి నీలమేఘంబుల లీల ముక్తా మధ్య లాలితా చక్ర నీలముల భాతి సతత యౌవన సుందరీయుత విహారుడగుచు సతులెందరందరు కన్ని రూప సతత యౌవన సుందరీయుత విహారుడగుచు సతులెందరందర కన్ని రూపములను క్రీడించె పెక్కబ్దములు సెలంగి నందనందను డబినవా నందలీల నందనందను అభినవా నందలీల. అంత ఒక్కనాడు అంత ఒక్కనాడు మునివరు లేగుదేనయన్ మునివరులే లేగుదేరయదు భోజవరెన్నులు కూడి ముట్ట పల్కిన కనలుందివారు దమకించి శపించిన కొన్ని మాసముల్ సమనెడ దైవయోగమున జాతర బోసమ కట్టి వేడుకల్ మనముల దొంగలింప గరిమన్ని జయానములెక్కి యాదవుల్ కోరి ప్రభాస తీర్థమున కుంజని తన్నిది కృంకి నిర్మలో ధారతనందు దేవముని తర్పణముల్ పితృ తర్పణంబులన్ వరణి భక్తి చేసిన వత్సలతో పోలుపారు గోవులన్ భూరిస దక్షిణాకముగ భూసర కోటికి నిచ్చి వెండియన్ అజనపట రత్త కంబల రజత మహారజత తిలధరావర వర కన్యా గజ తురగ రథములను సద్విజ కోటికి నిచ్చి పెంపు దీపింపంగన్ ఇట్లు సఫలంబులైన భూదానంబు మొదలుగా గల దానంబులను నంబులుగా భగవదర్పణ బుద్ధి చేసి అనంతరంబ ఎసగు మోదంబు సందిల్ల నిష్టమైన రసిక మృదులాన్న మద్ది బారణలు చేసి.
మంజులా సవరసపాన మత్తులగుచు గడిగి అన్యోన్య హాస్య వాక్యముల గలగి ఇట్లు తమలోన మదిరాపాన మద విగుణిత తామ్రలోచనులై మచ్చరంబుల వండరులంబొడచి సమస్త యాదవులను వేణు జాతానలంబున తద్వంశ పరంపరలు దహనంబు వందు చందంబునంబొలిసి అది ఎంతయుం కనుంగొని శ్రీకృష్ణుండప్పుడు చతురతతో నిజ మాయా గతి చూచి లసద్విలోల కల్లోల సమంచిత విమల కమల సారస్వత జలముల విహిత విధులు సలిపిన వాడై ఒక ముక్ష ఒక వృక్షమూల తలమున అకలంక గుణాభిరాముడాసీనుండై అకుటిల మతి బదరీ వనమునకు అకుటిల మతి బదరీ వనమునకు నమ బొమ్మనుచు మొరగిపోయిన ఏను క్రమమున క్రమమున నిజకుల సంహారము సేయు గడంగు ఎరిగి రమణీయ స్త్రీరమును చరానాబ్జయుగ విరహమునకు మది నొర్వలేక ఎనుగమనుండవే. హరి హరి నరయచు జని చని యొక్క తరుమూల తలంబునందు తన దేహరుచుల్ పరగగ ఉన్న మహాత్ముని పరుని ప్రపన్నార్తి హరుని భక్త విధేయున్ భక్త విధేయున్. ఈ యొక్క నూట ముప్పై పద్యం నుండి నూట నలభై మూడు వరకు పోతన గారు ఏ విషయాన్ని మనకు చెప్పారు? ఏం జరుగుతుంది ఇక్కడ? నూట ముప్పై నుండి నూట నలభై మూడు పద్యం వరకు దుర్యోధనుడు సమస్త మహీరాజ్య మహాసంపత్తి వల్ల మదోన్మత్తుడైనాడు. కర్ణ శకుని దుశ్శాసనుల దురాలోచనలు దుర్బోధలు తలకెక్కి తెగనెక్కి పాండవులకు తగని ఎడతెగని ఎన్నెన్నో ఎగ్గులు చేశాడు. ఆ పాపానికి ప్రాయశ్చిత్తంగా సంగ్రామంలో భీముని ప్రచండ గదాఘాతంతో తొడలు విరిగి ప్రాణాలు సురిగి రాజ్యం పోయి ప్రతిష్ఠ కోల్పోయి భూమి మీద పొరలాడుతున్న రారాజును చూడాలని వేడుక కలిగింది శ్రీకృష్ణ స్వామికి. కౌరవ పాండవుల పోరాటం నిశ్చయమైంది. ఉభయ పక్షాల రాజులు పెచ్చు పెరిగి మచ్చరముతో ఉరకలు వేసే ఉత్సాహంతో కురుక్షేత్రములో యుద్ధానికి సన్నద్ధులై నిలిచారు. సైనికుల చరణఘట్టనలకు ధరణి కంపించింది. శంఖధ్వానాలకు బేరీ పటహాది వా వాద్యధ్వనులకు ఆకాశం దద్దరిల్లింది. గుర్రాల డెక్కల తొక్కిడికి రేగిన పరాగ పటలాలు సూర్యమండలాన్ని కప్పివేశాయి. ఒకరు మరొకరి చేతుల్లో చచ్చి తనలో చేరితే తప్ప భూభారం తగ్గదనుకున్నాడు శ్రీకృష్ణుడు. ఒకరు మరొకరి చేతుల్లో చచ్చి తనలో చేరితే అంటే అహంకారం ఉండేవాడిని చంపి నాలో చేర్చుకుంటే తప్ప ఈ భూభారం తగ్గదని, అంటే అధర్మం ఎవడు పాటిస్తే వాడు పోతాడు కృష్ణ భగవంతుని చేతుల్లో, దాని అర్థం. అపార పరాక్రమోపేతులు అపరిమోత్సాహ సమేతులైన భీష్మ ద్రోణులను ఒక పక్షములోను భీమార్జునులను ఒక పక్షములో నిలిపి మదోన్మత్తులైన మహీమతులతో పాటు పదునెనిమిది అక్షౌహిణుల సైన్యాన్ని సైతం చంపించాడు.
సో తనలో సమానమైన బలం గల యాదవ యోధుల్ని నిర్జించటం ఎంత బలవంతులకైనా సాధ్యం కాదు. అందువల్ల మద్యపానం వల్ల మత్తెక్కి గిరగిరా తిరుగుతూ ఎర్రబడిన కన్నులతో కన్నుమిన్నుగానని యదువీరులకు వారిలో వారికే వైరాలు పెట్టించి పోరాటాలు పుట్టించి తుదకు అందరినీ తుదముట్టించాడు ఆ దేవదేవుడు. అలా అన్యోన్యం కొట్టుకొని మరణించి తనలో చేరితేనే కాని భూభారం తగ్గదని భావించిన వాసుదేవుడు ధర్మరాజుచే నిష్కం నిష్కంకటమైన రాజ్యాన్ని ప్రశంసనీయంగా పాలింపజేశాడు. మానవులకు అవశ్యకాలైన ధర్మ మార్గాలను ప్రతిష్ఠించాడు. బంధువులకు అందుకే మనం భాగవతం ఎందుకు చదువుతున్నాము? భగవంతుడు ఇచ్చిన ధర్మమే భాగవతం. భగవంతుడు ధర్మస్వరూపుడండి. మానవులకు అవశ్యకాలైన ధర్మ మార్గాలను ప్రతిష్ఠించాడు కృష్ణ భగవానుడు. అందుకే భాగవతం చదివేది మనం. బంధువులకు మిత్రులకు పరమానందాన్ని కలిగించాడు. పాండవ వంశాన్ని నిలువదలిచి అభిమన్యుని అర్ధాంగిన ఉత్తర గర్భాన్ని రక్షించాడు. అశ్వత్థామ ప్రయోగించిన అమోఘమైన బ్రహ్మాస్త్రం వల్ల ఆమె గర్భంలోని అర్భకుడికి హాని కలగకుండా కాపాడాడు. తన చరణ కమల సేవా పరాయణుడైన ఆ యొక్క ధర్మతనయుని పేరు ప్రతిష్టలు శౌర్య సాహసాలు ప్రకటితమయ్యేట్లు ఆయన చేత మూడు అశ్వమేధ యాగాలు చేయించాడు. ఏం దీని సారాంశము? ధర్మ మహాభారతం అంతా కూడా ధర్మానికి అధర్మానికి. అంటే మనలో ఉండే ఇంద్రియాలు అదుపు తప్పకుండా మనస్సు బుద్ధి మన పరిధిలో ధర్మం వైపు వెళితే నీ మనస్సే ధర్మరాజు, అధర్మం వైపు వెళితే నీ మనసే ధృతరాష్ట్రుడు. కాబట్టి నువ్వు ధర్మం వైపు వెళ్ళాలన్నా అధర్మం వైపు వెళ్ళాలన్నా ప్రతి ఒక్కరికి కారణం ఏమిటంటే మనస్సే. మన ఏవ మనుష్యానం కారణం బంధమోక్షతే. మనస్సు. ధర్మం తప్పినారు కౌరవులు, ధర్మాన్ని పట్టుకున్నారు పాండవులు. ఎవరైతే ధర్మం ఆ యొక్క ధర్మాన్ని పట్టుకొని ఉంటారో వారి యందు ఈశ్వరుడు ఉంటాడు. కృష్ణ భగవానుడు సంధి చేశాడు. అయ్యా ఎందుకయ్యా లక్ష ఎకరాల భూమిలో యాభై వేల ఎకరాలు పాండవులకి ఇవ్వండి, యాభై వేల ఎకరాలు మీరు పెట్టుకొని అంటే సూదిగోపున స్థలమేనన్నాడు దుర్యోధనుడు. అప్పుడు విదురుడు పోయినాడు. ఎందుకయ్యా యుద్ధము ఊరికి అనవసరంగా? కృష్ణుడు పోయినాడు, విదురుడు పోయినాడు, వద్దు నాయనా యుద్ధము, సమానంగా పంచుకోండి, గొడవలు ఎందుకు మనకు మనకు అంటే నువ్వు మాకు చెప్పేవానివని విదురుని తిట్టారు, కృష్ణుని బంధిస్తారు. లాస్ట్ కల్లా యుద్ధం అనివార్యమైంది. పాండవులు ఐదు మంది, కౌరవులు నూరు మంది. ఐదు మంది దిక్కు ఈశ్వరుడున్నాడు, నూరు మంది దిక్కు ఈశ్వరుడు లేడు. అంటే కోటి మంది ఉన్న ధర్మము లేకుంటే ఈశ్వరుడు ఉండడండి. ఐదు మంది ధర్మాన్ని ఆచరించారు, భగవంతుణ్ణి గురువుగా పెట్టుకున్నారు. నూరు మంది ఉన్నే వాళ్ళు భగవంతుని పక్కన పెట్టారు కాబట్టి వాళ్ళ అధర్మ పరాయణులైనారు. కాబట్టి సంసారం పెట్టుకో భగవంతుని పట్టుకో అని అన్నట్లు మా గండి రామకృష్ణ స్వామి వారు ఎప్పుడు చెప్తుంటారు, సంసారంలో ఉంటూ హృదయంలో భగవంతుని పెట్టుకో. అట్లా భగవంతుని పట్టుకున్నారు కాబట్టి పాండవులు ధర్మాన్ని పట్టుకొని ఎప్పుడైతే హృదయంలో భగవత్స్మరణ చేశారో ఓం నమో భగవతే వాసుదేవాయ, వాళ్ళందరూ రక్షింపబడ్డారని తాత్పర్యం ఇక్కడ. భక్త రక్షణ దీక్ష పరాయణుడైన శ్రీమన్నారాయణుడు ద్వారకాపట్టణంలో నివసిస్తూ వైదికములు లౌకికములైన సమ సముదాచారాలను సక్రమంగా చక్కగా నిర్వహిస్తూ తన మాయా మహత్వం అభివ్యక్తం కాకుండా ప్రవర్తించాడు. ఏమీ అంటని వాడై కూడా సంసారిలాగా, కోరికలకు ఆకర్షితులైన వారిలాగా భోగభాగ్యాలతో నిత్య సంతోషి అయి ఉన్నాడు. సౌందర్యలక్ష్మికి మందిరమైన దేహముతో, అతిశయించిన స్నేహముతో, చిరునవ్వులు విరిసే కడగంటి చూపులతో, అమృతం కురిసే సరసల్లా సరస సల్లాపాలతో ఇటు పాండవులను అటు యాదవులను ఆనందింపజేస్తూ కరుణతో లాలించి పాలించాడు కృష్ణ భగవానుడు. సంసారంలో ఉంటాడు, ఏమీ అంటని వాడిలాగా ఉంటాడు ఆయన. కాబట్టి మన హృదయంలోనే ఉంటాడు పరమాత్మ, మనలో ఉన్నాడే మనకు తెలియదు. ఇప్పుడు అందరూ మనుషులు అనుకుంటారు. ఒక వ్యక్తి ఒక వ్యక్తితో గొడవ పడేటప్పుడు ఎదుటి వ్యక్తిలో ఉండే భగవంతుని మర్చిపోతాడు, మనలో ఉండే భగవంతుని మనం మర్చిపోతాం గొడవ పెట్టుకునేటప్పుడు. ఇద్దరు కొట్టుకొని వస్తారు కాబట్టి ఇద్దరిలో పరమాత్మ ఉంటాడు. పాలల్లో నెయ్యి ఏ విధంగా ఉంటుందండి? నెయ్యి కనపడుతుంది పాలల్లో, కనపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి హృదయంలో ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు పట్టుకున్నోడు ధర్మం వైపు అడుగులేస్తాడు, ఈశ్వరుని వదిలేసిన వాడు అధర్మం వైపు అడుగులేస్తాడు. కాబట్టి అందరిపైన జాలి, దయ, కరుణ చూపించేది కృష్ణ భగవానుడే. పున్నమి నాటి నిండు జాబిల్లి పండు వెన్నెల వెలుగులతో విరాజిల్లే శరత్కాల రాత్రుల్లోనూ అందమై మేలిమి బంగారు స్తంభాలు గల సౌదాలపై, అంతస్తుల్లోని చలువరాతి తిన్నెలపైన తరుగని తారుణ్యం, చెరగని సౌందర్యం గల అంగనలతో కూడి క్రీడించాడు. అందమైన ఆడు ఏనుగుల మధ్య దిగ్గజాలు తిరిగినట్లు, మెరుపు తీగల నడుమ నీలమేఘాలు విహరించినట్లు, ముత్యాలను సందున ఇంద్రకాంతమనులు ప్రకాశించినట్లు, అందగత్తెలందరికీ అన్ని రూపాలు ధరించిన నందనందనుడైన గోవిందుడు సరికొత్త ఆనందంతో ఎన్నో సంవత్సరాలు విహరించాడు. ఇలా ఉండగా ఒకరోజు కొంతమంది మహామునులు ద్వారకా నగరానికి వచ్చారు. అప్పుడు కొందరు యాద యదుకుమారులు వారిని చుట్టుముట్టి ఎత్తిపొడుపు మాటలతో వారి మనస్సు నొప్పించారు. అందుకు వారు ఆగ్రహించి ఆ తొందరలో ఘోరంగా శపించారు. కొన్ని మాసాలు గడిచాయి. దైవయోగం వల్ల యాదవులంతా ఒక పెద్ద ఉత్సవం చేయటానికి తలపెట్టారు. అతిశయించిన కుతూహలంతో కూడిన అంతరంగాలతో పొంగిపోతూ తమ తమ వాహనాలెక్కి జాతర కోసం ప్రయాణమైనారు. చూడండి, మహామునులు కనిపించినప్పుడు మనం పాదాయవందనం చేయాలి. పాదాయవందనం చేయకపోయినా వారిని మన హృదయంలో భావన చేస్తూ ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ అని వాళ్ళకు గౌరవం ఇవ్వాలి. ముని అంటే ఏమని? మనన మనస్సును తన పరిధిలో పెట్టుకున్నవాడే ముని. ఆ యొక్క మననశీలుడు ఎప్పుడు భగవన్నామాన్ని మననం చేస్తూ హృదయంలో ఎవరైతే స్థాపించుకొని ఉంటారో వాళ్ళని మునులు అంటారు. అటువంటి మునులు ద్వారకా నగరానికి వస్తే అక్కడుండే యాదవ వీరులంతా వాళ్ళను చుట్టుముట్టి ఎత్తిపొడుపు ఎగతాళి వెటకారం చేశారన్నమాట. వారి మనసు నొప్పి కలిగింది.
అందుకు వాళ్ళు శాపం పెట్టారు. చూడండి, ఇప్పుడు సమాజంలో ఎంతో మంది ఉంటారండి. నీ పని నువ్వు చేసుకో, దారిలో వెళ్ళే వాళ్ళతో నీకేం పని, లేని పని గొడవ పెట్టుకోవడం అంటే అదే కదా. అనవసరంగా సైలెంట్గా ఉండ ఊరుకుంటే పోయే దానికి ఊరుకున్నంత ఉత్తమం, బోడుగున్నంత సులభం ఇంకోటి ఉండదంట. ప్రశాంతంగా ఉండకుండా ఇప్పుడు నువ్వు వారి దారిలో వెళ్తున్నారు మహనీయులు, మునులు, తపస్సంపన్నులు ఎప్పుడు గాయత్రి జపిస్తూ ఉంటారు. వీలైతే నమస్కారం పెట్టు, లేదంటే మనసులో ఓం నమః శివాయ అనుకో, ఏమనుకుంటే సైలెంట్గా ఉండు. పోయే వాళ్ళను వాళ్ళ చుట్టూ చుట్టుముట్టి ఎట్టంటేట మాట్లాడి వాళ్ళ మనసు నొప్పించారు ఈ యాదవ వీరులు, యాదవ కుమారులంతే, యాదవులంతా మొత్తం గొల్లోళ్ళంతా. అప్పుడు వాళ్ళు శపించారన్నమాట. కొన్ని మాసాలు గడిచాయి. అప్పుడు యాదవులంతా పెద్ద ఉత్సవం చేయడానికి తలపెట్టారు. ఆ ఆనందంతో పొంగిపోతూ జాతర కోసమంతా ప్రయాణమైనారు. అలా అలా ప్రయాణమై అందరూ ప్రభాస తీర్థానికి వెళ్ళారు. జాతర ఎక్కడ చేసుకుంటారు వాళ్ళు? ప్రభాస తీర్థంలో జాతర చేసుకోవాలని అందరూ యాత్రకు వెళ్ళారన్నమాట. ఆ నదీ జలాల్లో స్నానాలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఆ అరమరికలు లేకుండా, ఆ ఉదార బుద్ధితో, అరమరికలు లేని ఉదార బుద్ధి దేవతలకు, మహర్షులకు, పితృదేవతలకు తర్పణాలు విడిచారు. అపారమైన భక్తితో లేగదూడలతో చూడముచ్చటైన గోవులను ధరణీశ్వరులకు దక్షిణలతో పాటు దానమిచ్చారు. అనంతరం జింక చర్మాలు, మంచి మంచి వస్త్రాలు, రత్నకంబళ్ళు, వెండి బంగారము, నువ్వులు, భూములు, కన్నెమిన్నలు, ఏనుగులు, గుర్రాలు, రథాలు తమ తమ గౌరవ మర్యాద తగినట్లు బ్రాహ్మణోత్తాలకు బ్రాహ్మణోత్తములు బహుకరించారు వీళ్ళంతా యాదవులు ప్రభాస్ తీర్థంపై. ఈ విధముగా పం పంటలతో కూడిన భూమి మొదలైన వాటిని భగవంతుడికి ఇస్తున్నామన్న భావముతో ఎడతెరి ఎడతెరిపి లేకుండా దానం చేశారు వాళ్ళు. పోయినారు, ఆ ప్రభాస్ తీర్థం పోయినారు, స్నానాలు చేశారు, పితృదేవులకు తర్పణాలు వదిలారు. అందరికీ వారి యొక్క మర్యాద తగినట్లు అందరికీ బహుమానాలు ఇచ్చారు. బంగారం ఇచ్చారు, వెండి ఇచ్చేవాళ్ళు వెండి, బంగారం ఇచ్చేవాళ్ళు బంగారు, పంటలు ఇచ్చేవాళ్ళు పంటలు, ఏనుగులు ఇచ్చేవాళ్ళు ఏనుగులు, ఇట్లా భగవంతుడికి ఇస్తున్నామన్న భావంతో దానం చేశారు వీళ్ళు. ఈ విధముగా దాన ధర్మాలు చేసిన తర్వాత యాదవులందరూ సంతుష్టిగా ఇష్ట మృష్టాన్నాలను కడుపు నిండా భుజించి మధురమోహనమైన మద్యపానంతో మత్తెక్కి మైమరిచి పరస్పరం పరిహసించుకోసాగారు. పోయినారు, స్నానం చేశారు, తర్పణాలు ఇచ్చారు, దానాలు చేశారు, బాగానే ఉంది. కానీ అక్కడ ఏమైంది? తాగినారు. ఎప్పుడైతే తాగుతాడో మనిషి, క్రోధాత్భవతి ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే శుభజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఎప్పుడైతే మనిషి తాగుతాడో జ్ఞాపశక్తి నశించి స్మృతిని కోల్పోయి విస్మృతి కలిగి అప్పుడు అధోగతి చెందుతాడు మనిషి. వాడు ఏం మాట్లాడుతాడో వానికే తెలియదు. తాగినారు వాళ్ళు మద్యపానంతో బాగా మత్తెక్కి తాగి భయంకరంగా ఒకరినొకరు అరుచుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. మధుపాన మత్తులైన వారి కళ్ళు బాగా ఎరుపెక్కినాయి, ఒళ్ళు తిరిగింది, మచ్చరం పెచ్చు పెరిగింది. ఒకరినొకరు పొడుచుకొని చచ్చారు.
వెదుళ్ల రాపిళ్ళ వల్ల ఆవిర్ ఆవిర్భవించిన అగ్నిజ్వాలలో వెదురు పొదలన్నీ దగ్ధమైపోవునట్లు సమస్త యాదవులు నాశనమైపోయినారు. ఈ యాదవుల విధ్వం విధ్వంసం అంతా కృష్ణ భగవానుడు చూశాడు. ఒకరినొకరు పొడుచుకొని, కొట్టుకొని, తన్నుకొని మద్యం తాగారు. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని అగ్నిజ్వాలల్లో వెదురు కొమ్మలు ఏ విధంగా కాలిపోతాయో అట్లా యాదవులంతా చనిపోయినారు. చాతుర్యం ఈ ఈ చనిపోయేదనంతా కృష్ణ భగవానుడు చూస్తూ ఉన్నాడు. అంటే భూభారం నశించాలంటే భగవంతుడు ఇట్లా చేస్తాడు, ఎవరో చేయరు. చాతుర్యంతో కూడిన తన మాయా విలాసాన్ని తెలిగించిన అనంతరం పొంగిపొరలే తరంగాలతో, వికసించిన కమలాలతో జలజల ప్రవహించే సరస్వతి నదిలోని సరస్వతి నదిలోని జలాలను సరస్వతి నదిలోని జలాలను చనిపోయిన వారందరికీ యథావిధిగా ఉత్తర క్రియలు చేశారు కృష్ణ భగవానుడు. చూడండి, వాళ్ళందరూ చనిపోతే వాళ్ళందరికీ సరస్వతి నది జలాలతో ఉత్తర క్రియలు చేశాడు. మచ్చలేని మంచి గుణాలతో విరాజలే శ్రీకృష్ణుడు ఒక చెట్టు మొదట్లో కొంచెం సేపు కూర్చున్నాడు. సో తర్వాత నన్ను పిలిచి, ఉద్ధవా, ఇక నీవు బద్రీవనానికి పో అని చెప్పి నన్ను మాయపుచ్చి ఎచ్చటిగా లేచి వెళ్ళాడు. కాసేపు యాదవులందరూ చనిపోయినాక వాళ్ళ వాళ్ళందరికీ అంటే ఆయన కళ్ళ ముందరే కొడుకులు, కోడళ్ళు, భార్యలు, పిల్లలు, బంధువులు మొత్తం చనిపోయినారు. కండ్ల ముందే మొత్తం కండ్ల ముందే ద్వారక మొత్తం మునిగిపోయింది. పుట్టడం జైల్లో, పుట్టినప్పటి నుంచి పూతన, తృణావర్తుడు, ఎన్ని ఘట్టాలు వస్తాయి మనకు. ఎంతమంది రాక్షసులు కృష్ణుని చంపాలని చూస్తారు. లాస్ట్ కల్లా కౌరవులు బంధిస్తారు, రాజసూయగం పోతే, రాయబారానికి పోతే వాళ్ళు బంధిస్తారు. జరాసంధుడు, కాలయవనుడు ఎంత తరుముకొని వస్తారు కృష్ణ భగవానుడిని. నరకాసురుడైనా, శిశుపాలుడైనా, దంతవక్తుడైనా అంతా శత్రువులే. పుట్టినప్పటి నుంచి కష్టాలే. చూడండి, కృష్ణ భగవానుడు పడిన కష్టాలు, మనకుండే కష్టాలు కష్టాలని రాముడు కృష్ణుడు ఎంత కష్టపడినారు వాళ్ళు. కృష్ణుడికి వచ్చిన కష్టాలు ఎవరికి రాలే చూడండి. పుట్టినప్పటి నుంచి శత్రువులే. కంసుడు హింసకు ప్రతిరూపం కంసుడు. ఒక దిక్కు కంసుడు, ఈ రాక్షసులందరూ కలిసి ఆయన చంపాలని. లాస్ట్ కల్లా యాదవులు యాదవులు కొట్టుకొని చస్తే వాళ్ళందరినీ చూసి వాళ్ళకు కూడా ఉత్తరక్రియలు చేసి ఉద్ధవుని చెప్తాడు, అయ్యా ఉద్ధవా, నువ్వు బద్రీవనానికి పోవయ్యా అని చెప్పి కృష్ణుడు వెళ్ళిపోతాడు. స్వామి తన వంశాన్ని సంపూర్ణంగా సమాప్తం చేసుకోవటానికి సంకల్పించాడన్న సంగతి నేను గ్రహించాను. ఉద్ధవుని తెలిసిందనమాట, తన వంశమంతా లేకుండా చేయాలని. ఆ నందనందుని సుందర పాదారవిందాల ఎడబాటును సహించలేకపోయాను. ఆయన వలదన్న ఆయన అడుగుజాడలను అనుసరించారు. ఆయన నువ్వు ఎక్కడికో పోయా, బద్రీవనానికి వెళ్ళని ఉద్ధవుని చెప్తాడు కృష్ణుడు. ఎందుకంటే బాల్య స్నేహితుడు కాబట్టి. అయినా ఆయన కృష్ణుని వెంబడి వస్తున్నాడు. హరినరయుచు చని చని యొక్క తరుమూల తలంబునందు తన దేహ రుచుల్ పరగగ ఉన్న మహాత్ముని పరుని ప్రపన్నార్తి హరుని భక్త విధేయున్.
మరియును అస్మత్ అస్మత్ప్రియ స్వామి నచ్చుతూబరు సత్వగుణ గరిష్ఠుని రజోగుణ విహీను సురచిర ద్వారకాపుర సమాశ్రయు ననాశ్రయు నీల నీరద శ్యామవర్ణు దళదరవింద సుందర పత్ర నేత్రు లక్ష్మీయుతు పీత కౌశేయవాసు విలసిత వామాంక విన్యస్త దక్షిణ చరణారవిందు శశ్వత్ ప్రకాశు ఘన చతుర్బాహు సుందరాకారు తీరు చెన్నుగల లేత రావిపై వెన్ను మోపి ఉన్న వీరాసన సీను నన్ను గన్న తండ్రి ఆనంద పరిపూర్ణు ధనుజహరుని. కంటి గంటి భవాబ్ది దాటగా కంటి ఆశ్రిత రక్షకు గంటి యోగి జనంబుడెందము కంటి చుట్టము గంటి ముక్కంటి కిం కనరాని యొక్కటి కంటి తామర కంటి చేకొంటి ముక్తి విధానముందల కొంటి సౌఖ్యములందగన్. పోతన గారి కవిత్వం చూడండి. కంటి కంటి భవాబ్ది దాటగ కంటి ఆశ్రిత రక్షకం కంటి యోగి జనంబుడెందము కంటి చుట్టము కంటి ముక్కంటి కింకనరాని ఒక్కటి కంటి తామర కంటి చేకొంటి ముక్తి విధానముందల కొంటి సౌఖ్యములందగన్. అయ్యవసరంబునం పరమ భాగవతోత్తముండును మునిజన సత్తముండును ద్వైపాయ సకుండును మహాయోగి ప్రముఖుండును అగశూన్యుండును అఖిల జన మాన్యుండును బుధ జన విధేయుండును వగు మైత్రేయుండు తీర్థాచరణంబు సేయుచుం జనిచని కనియం తాపస పుంగవండకిల లోకఖ్యాత వర్ధిష్టు శోభన భాస్పత్ పరిపూర్ణ యౌవన కళా భ్రాజిష్ణు యోగీంద్ర హృద్వన జాతైక చరిష్ణు కౌస్తువ ముఖోద్యద్భూషణాలంకరిష్ణు నిలింపాహిత చిష్ణు విష్ణు ప్రభ విష్ణుం కృష్ణు రోచిష్ణు నిన్ తదనంతరం హరిధన హృదయాబ్జమునందు ముకులితే క్షణముల సమ్మదమున చూచుచు వానత పదను వదనుండై ఉండె ముదము వరలంగననగా. ఈ నూట నలభై నాలుగు నుంచి నూట నలభై తొమ్మిది వరకు పోతన గారు ఏం చెప్పారు అనే విధంగా చూస్తే, ఉద్ధవునికి చెప్పి, అయా ఉద్ధవా నువ్వు బదరికావనం పోవయా అని లేచి అక్కడి నుంచి కృష్ణ భగవానుడు ఆ వేరే చోటుకి వెళ్తూ ఉన్నాడు. చెట్టు మొదట్లో కాసేపు కూర్చున్నాడు. నువ్వు బదరీవనానికి పో అని చెప్పి ఎప్పటికో లేచి వెళ్ళాడు. ఆయన వెళ్తూ ఉంటే ఆయనమ్మడి ఈయన వెళ్తున్నాడు, ఉద్ధవుడు కూడా వెళ్తున్నాడు. ఆ విధముగా గోవిందుని జాడ అన్వేషిస్తూ వెళ్ళవెళ్ళగా ఒక వృక్షాన్ని ఆనుకుని నేల మీద ఆసీనుడై ఉన్న వాసుదేవుడు నాకు కనిపించాడు. పోతుంటే ఒక చెట్టు కానుకొని స్వామి కూర్చున్నాడు. ఆయన దేహం దేదీప్యమానంగా కాంతులు వెదజల్లుతూ ఉన్నది. ఆ సమయంలో ఆ మహానుభావుడు ఆర్తుల కష్టాలను పోగొట్టి భక్తజనులను పరిపాలించే పరమాత్మగా నాకు కనిపించాడు.
నా ప్రేమమూర్తి, నా స్వామి ఆయనే అచ్యుతుడు, ఆయనే పరాత్పరుడు, ఆయనే సత్వగుణ సంపన్నుడు, రజోగుణ రహితుడు, ఆయనే సుందర ద్వారకా మందిరుడు, అన్యులను ఆశ్రయింపనివాడు, నీలమేఘ శ్యామల శరీరుడు, అప్పుడే వికసించుతున్న అందమైన అరవిందాల వంటి కన్నులు కలవాడు, శ్రీనివాసుడై పట్టు పీతాంబరం కట్టుకొని తన ఎడమ తొడపై కుడిపాదాన్ని ఉంచి కూర్చున్నవాడు కృష్ణ భగవానుడు. అక్షర తేజస్సుతో చతుర్బాహువులతో ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి ధీరుణ్ణి, సుందరాకారుణ్ణి, ధనుజ సంహారుణ్ణి లేత రావిమ్రానుకు ఆనుకొని విరా వీరాసి వీరా వీరాసనాసీనుడై విరాజిల్లుతున్న ఆనందమయుణ్ణి నన్ను గన్న తండ్రిని కన్నులారా కన్నాను. ఎంతో తేజస్సుతో దేదీప్యమానమైన వెలుగుతో రావి చెట్టుకు ఆనుకొని కృష్ణ భగవానుడు ఉన్నాడు. అప్పుడు దర్శించాడు, సందర్శించాడు, సంసార సాగరాన్ని తరించాను, ఆశ్రిత రక్షకుణ్ణి అవలోకించాను. ఆయన మహాయోగుల ఆత్మబంధువు, మూడు కన్నుల దేవరు కూడా చూడలేని జోడులేని వేలుపు ఆ కమలాక్షుని కనుగొన్నాను, ముక్తి మార్గాన్ని చేరుకున్నాను, ఆనందాన్ని అందుకున్నాను. ఎప్పుడైతే పరమాత్మను చూశాడో ఈయనకు ఎనలేని ఆనందం ఆనందం కలిగింది. ఈయనే భగవంతుడయ్యా, వాసుదేవుడు. ఎంతో భయంకరమైన ఆనందానికి లోనైనాడు ఉద్ధవుడు. విదుర విదురుతో చెప్తున్నాడు ఉద్ధవుడు. అదే సమయంలో ఆ యొక్క భగవద్ భక్తులలో వరేణ్యుడు, మునులలో అగ్రగణ్యుడు, వేదవ్యాసుని సహాధ్యాయుడు, యోగిజన ధ్యేయుడు, సద్గుణ నికాయుడు, సకలజన పూజనీయుడు, సుధీ విధేయుడు అయిన మైత్రేయుడు తీర్థయాత్రలు చేస్తూ అచ్చటికి విచ్చేశాడు. మైత్రే ఆ టై ఆ టయానికి ఎవరు వచ్చారు? మైత్రేయుడు వచ్చాడు. ఉద్ధవుడు చెప్తున్నాడు విదురుతో, ఆ సమయానికి ఎవరు వచ్చాడు? మైత్రేయుడు వచ్చాడు. ఆ విధముగా అచ్చడికి వచ్చిన మైత్రేయుడు విశ్వమంతటా విస్తరిల్లిన శాశ్వత కీర్తితోనూ సౌభాగ్య శోభ సౌభాగ్య శోభా వైభవంతో కూడిన సంపూర్ణ యవ్వన స్ఫూర్తితోనూ విరాజిల్లేవాడు, మహాయోగీంద్రుల మానస పద్మాలలో సంచరించేవాడు, కౌస్తుభం మొదలైన వెలుగులు వెల్లివిరిసే ఆభరణాలు అలంకరించుకున్నవాడు, రాక్షసులను శిక్షించేవాడు, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు, తేజోమయుడైన శ్రీకృష్ణుణ్ణి అవలోకించాడు. చూడు, అనగాత్ముడమైన విదుర విను. అలా చూచి కన్నులు మూసుకున్నవాడై మైత్రేయ మహర్షి తన హృదయ కమలంలోనే పదిలపరుచుకున్న ఆ భగవంతుణ్ణి సంతోషంతో సందర్శించుతూ తల వంచుకొని నిలబడ్డాడు. కాబట్టి మైత్రేయుడు కూడా ఆ కృష్ణ భగవానుణ్ణి దర్శనం చేసుకున్నాడు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.